ప్రజలకి మంచి జరగాలి, ప్రజలు బాగుండాలి, ప్రజలు చల్లగా ఉండాలి, ప్రజలు ఆ ప్రాంతం బాగుండాలి, ఆ ప్రాంతం పంటలతో పాడి పంటలతో తొలదోగాలి అనుకొని ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధి అనేవాడు ఆ విధంగా ఆలోచించిన నాడే ఆ ప్రాంతం బాగుంటుంది, ఆ ప్రజలు బాగుంటారు, ఆ ప్రజలు అన్ని విధాలా చల్లగా ఉంటారు. వాళ్ళు చల్లగా ఉంటే ఆ ప్రాంతం చల్లగా ఉంటుంది, రాష్ట్రం చల్లగా ఉంటుంది. అలా ఆలోచించకుండా ఇలాంటి కుటిలమైన రాజకీయం, బ్రహ్మనాయుడు ఉండకూడదు, బ్రహ్మనాయుడు మంచి చేయకూడదు, బ్రహ్మనాయుడు మంచి చేస్తుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు చెరువు వేస్తుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు స్టేడియం చేస్తుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు 100 పడకల హాస్పిటల్ చేస్తుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు షాపింగ్ కాంప్లెక్స్ కడుతుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు కాలువ కట్టల మీద రోడ్లు వేస్తుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు సింగర్ చెరువు నీళ్లు పెడుతుంటే కోర్టులో వేద్దాం, బ్రహ్మనాయుడు ఘాట్ రోడ్డు వేస్తుంటే కోర్టులో వేద్దాం. అన్నిటికీ వేసినటువంటి వాళ్ళే వాళ్ళు. ఇక్కడ సురేష్ బాబు రోడ్డు నా ఇంటికి సంబంధం ఏంటి, నా ఇంటి కోసం రోడ్డు వేస్తున్నానని చెప్పాడు, కోర్టులో వేశారు. ఆ రోడ్డు బాగుంటే అందరూ బాగుంటారు, టౌను బాగుంటుంది అనుకున్నానే కానీ నా స్వార్థం కోసం కాదు. నా స్వార్థం కోసం నేను ఏది చేయను. మీరందరూ నాకు ఎమ్మెల్యేగా ఇచ్చారు. ఎప్పుడు కూడా ఆ అధికారాన్ని నా సొంతానికి, నా కుటుంబానికి ఎక్కడా ఉపయోగించలే. ఆ అధికారాన్ని ప్రజల కోసం 100% ఉపయోగించాను. ఎవరినైనా ఎదిరించాను. మా ప్రజలకు మంచి జరిగేదానికోసం ఎంత దూరమైనా వెళ్తానని చెప్పాను. అంతేగాని నా కోసం, నా కుటుంబం కోసం ఎక్కడ కూడా నేను స్వార్థపడను. అలాంటి ఆలోచన ఈ బ్రహ్మనాయుడికి రాదు. ఈ బ్రహ్మనాయుడు ఏ రోజు కూడా ఈ ప్రాంతం వెనకబడ్డ ప్రాంతంగా, ఈ ప్రాంతాన్ని అన్ని విధాలా ముంచారు, వెనకబడ్డ ప్రాంతంగా నెట్టేశారు. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా నరసరావుపేట ఎమ్మెల్యేలు పెత్తనం చేశారు, కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు పెత్తనం చేసే అంత స్థాయి కాదు. ఒక ఆయన లంబు అంటారు, ఒక ఆయన జంబు అంటారు. ఆ నరసరావుపేటలో అనేది అదే అంటుంటారు, ఆయన లంబు గారు వచ్చారండి అని. లంబు గారు అంటే ఎవరో మనకు తెలియదు. ఆ జంబు గారు అంటాడు ఇంకొక ఆయన. ఈ లంబు గారు ఒక ఆయన కాడికి పోతారు, ఒక నాయుడు కాడికి, ఒక నాయకుడి కాడికి నరసరావుపేటలో. ఈ జంబు గారు ఒక నాయకుడి కాడికి పోతారు. ఈయన అధికారం వస్తే ఈ జంబు ఒక సాటకు పోతారు, ఈ లంబు ఒక సాటకు పోతారు. ఆ విధంగా 20 సంవత్సరాలు ఈ వినుకొండ నియోజకవర్గాన్ని నాశనం చేసినటువంటి వాళ్ళ పాపాలకి సింగర చెరువు మనం ఎక్కడి నుంచో తేలేదు కదయ్యా, అక్కడే ఉందిగా. అక్కడ చేపలు ఎలా ఉన్నాయ్యా? చేపలు పెంచుకున్నారయ్యా 220 ఎకరాల్లో.
నీళ్లు లేక కాదు, చెరువు లేక కాదు, ప్లేసు లేక కాదు, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ ఆదాల కోసం ఆ చెరువుని చేపల పంటలు పండించుకున్నారు. ఈయన ఆయన అనకూడదు, లంబుని జంబు అనకూడదు, జంబును లంబు అనకూడదు. ఇలాంటి పనులు చేసినటువంటి వాళ్ళ మీద మనం ఏం మాట్లాడాలండి? ఏ విధంగా మాట్లాడినా తక్కువే, ఏ విధంగా మాట్లాడినా ఈ వినుకొండ నియోజకవర్గాన్ని, ఒకప్పుడు నియోజకవర్గం ఏంటి, ఇవాళ వినుకొండ నియోజకవర్గం ఏంటి అనేది ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి అని ప్రజల్ని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రాంతానికి ఇంకా చాలా పనులు మిగిలి ఉన్నాయి. మినరల్ వాటర్ వేయాలి, గాలి గోపురం నిర్మాణం జరగాలి. ఈ వినుకొండకి గుండ్లకమ్మ మీద బ్రిడ్జిలు పూర్తిగా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి, అవి పూర్తి చేయాలి. వరికపూడిశెల పూర్తి చేయాలి. ఇవన్నీ మళ్ళీ అన్నిటి కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తూ అన్ని కూడా సగంలో ఉన్నాయి. వీటన్నిటినీ పూర్తి చేయాలంటే ప్రజలందరూ ఇంకొకసారి అవకాశం ఇవ్వండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ వినుకొండ కోసమే, నా స్వార్థం ఏమి లేదు. నాకు ఈ వయసులో ఎమ్మెల్యే, ఏదో ఎమ్మెల్యే అంటే వాళ్ళందరూ చెప్తుంటారు ఎంజాయ్ చేయటం అనేది. ఎమ్మెల్యే అంటే ఎంజాయ్ చేయటం కాదు, ఎమ్మెల్యే అంటే ఎట్టి చాకరీ చేయాలి. ఆ చాకరీ చేసినప్పుడే ఆ ప్రాంతం బాగుంటుంది, ఆ ప్రాంత భవిష్యత్తు బాగుంటుంది, ఆ భావి తరాలు బాగుంటాయి, భావి తరాల బిడ్డలకి బంగారు భవిష్యత్తును మనం ఏర్పాటు చేయగలం. ఇవన్నీ కూడా ఈ వినుకొండ ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోమని మరొకసారి కోరుకుంటూ, ఈరోజు ఆ నిర్ణయంలో భాగస్థులుగా ఆ మేము సైతం అని చెప్పి మాతో పాటు ఇవాళ జాయిన్ అవుతున్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.